ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఈ రోజున బొమ్ములూరు గ్రామంలో నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి కార్యక్రమాన్ని మరి గ్రామ ప్రజలమైన చేసుకున్నాం. చాలా సంతోషదాయక కార్యక్రమం. ఒక రామారావుని కనుక తీసుకున్నట్టయితే భారతదేశంలో చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, ముఖ్యంగా పేద ప్రజల కోసం అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు. ఆనాడు రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, దోత వస్త్రాలు కానివ్వండి, ఇల్లు కూడా ఆనాడు నా నందమూరి తారక రామారావు స్ఫూర్తితోనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రామారావు స్ఫూర్తిని మా బోటి వాళ్ళందరూ కూడా కొన్ని లక్షల మంది మరి రాజకీయాలు ప్రవేశించి ఆయన స్ఫూర్తితో మేము కూడా ఎంతో కొంత సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. ఆయన్ని మరి రండి రండి ఆయన్ని ముఖ్యంగా పేద ప్రజల దేవుడుగానే కొలిసే వ్యక్తి వ్యక్తులు ఆయన్ని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ ఇంకా అనేక రకమైన కార్యక్రమాలు ఆయన స్ఫూర్తితో మేము బొమ్మలూరు గ్రామానికి కూడా చేయాలి చేయాలి చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ మరి ఆ మహానుభావుని ఇంకొక స్వారి స్మరించుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.